చాలా అంటే చాలా రుచిగా పక్కింటి గుజరాతి ఆంటీ చేసి చూపించిన రెసిపీ అండి. అల్లం వెల్లుల్లిని మరీ మెత్తగా కాకుండా కొంచెం ముక్కలు ముక్కలుగా ఉండేలాగా దంచుకోవాలి. Hello friends, welcome to Andhra Kitchen. ఈ రెసిపీ కోసం ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని 2 లేదా 3 చెంచాల వరకు నెయ్యి కానీ నూనె కానీ బాండీలోకి వేసుకొని పావు చెంచా ఆవాలు అలాగే పావు చెంచా జీలకర్ర వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇక్కడ మనం ముందుగానే అల్లం వెల్లుల్లిని దంచుకున్నాం కదండి. ఒక చిన్న అల్లం ముక్క అలాగే 4 వెల్లుల్లి రెబ్బలను దంచుకున్నాను. ఈ దంచుకున్న ఈ వెల్లుల్లి అలాగే అల్లం ముక్కల్ని ఇప్పుడు బాండీలో వేసుకొని వేయించుకోవాలి. ఈ రెసిపీని ఇక్కడ మనం చక్రాల కాంబినేషన్తో, అదేనండి మురుగులు అంటాం కదండి, వీటి కాంబినేషన్తో చేశారు. అందుకోసం ఈ రెసిపీ అనేది మీకు చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. వీటిని కూడా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మీడియం సైజ్ చిన్న ఉల్లిపాయలు 2 తీసుకున్నానండి. ఈ ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉన్నప్పుడు ఒక గిన్నెలోకి కొంచెం పసుపు, పావు చెంచా పసుపు, అర చెంచా కారం. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న వీడియో క్లిప్ మిస్ అయింది. ఉప్పు కూడా వేసుకోవాలండి. ఒక అర చెంచా ఉప్పు అలాగే అర చెంచా ధనియాల పొడి వేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ ఉప్పు ధనియాల పొడి వేసుకున్న వీడియో అనేది మిస్ అయిందండి, సారీ అండి. ఈ విధంగా మనకి ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఈ కలుపుకున్న ఈ అల్లం, ఉప్పు, ధనియాలు, కారపొడిని ఈ పేస్ట్ని ఇప్పుడు మనం బాండీలో వేసుకోవాలి. గరిటతో ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలండి. ఇక్కడ నేను 3 టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. చిన్న టమాటాలు కాబట్టి 3 వేసుకున్నానండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని మనం మగ్గించుకోవాలి. ఈ విధంగా 2 నిమిషాల పాటు ఉల్లిపాయ ముక్కల్లో కలుపుకున్న తర్వాత ఇప్పుడు నీళ్లు పోసుకొని మగ్గించుకోవాలి. ఇక్కడ నేను కారం కలుపుకున్న ఈ గిన్నెలోనే ఒక అరకప్పు వరకు నీళ్లు వేసుకొని ఆ నీటిని ఇప్పుడు బాండీలో వేసుకొని మూత పెట్టుకొని దగ్గర పడే వరకు ఉడికించుకున్నాను.
ఇప్పుడు మూత తీసి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గరం మసాలా అర చెంచా వేసుకోవాలి. అలాగే కసూరి మెతి కూడా వేసుకోవాలండి. ఒక అర చెంచా కసూరి మెతి కూడా వేసుకొని బాగా కలిపేసుకుందాము. టమాటా పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక 2 టమాటాలని, పెద్ద టమాటాలు 2 తీసుకున్నానండి. 2 టమాటాలని మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకున్న ఈ పేస్ట్ని బాండీలో వేసుకొని కలిపేసుకోవాలి. మనకైతే ఇది కొంచెం టమాటా కూరలాగే ఉంటుంది, కాకపోతే టమాటా కూర కూడా కొంచెం వెరైటీగా చేసుకున్నట్లు ఉంటుందండి. మనం చేసే ప్రాసెస్ వేరు, వాళ్ళు చేసే ప్రాసెస్ వేరు. ఈ విధంగా మూత పెట్టేసి మగ్గించుకున్న తర్వాత 2 చెంచాల పెరుగు, 2 చెంచాల నీళ్ళు వేసుకొని ఆ నీటిని కూడా ఇప్పుడు మళ్ళీ బాండీలో వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడకటానికి మళ్ళీ ఇంకొక అరకప్పు వరకు నీళ్లు పోసుకొని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి. ఈ రెసిపీని మనం చక్రాలు, అదేనండి మురుకులు కాంబినేషన్తో తయారు చేసుకుంటున్నాం కదా. మూత పెట్టేసుకొని ఇప్పుడు 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఆ మురుకులు అనేది ఇప్పుడు మనం బాండీలో కూరలో వేసుకోవాలండి. అయితే కూర అనేది ఇక్కడ ఉప్పు సరిపోకపోతే ఇంకొంచెం ఉప్పు వేసుకున్నాను. కూర చాలా రుచిగా ఉందండి. మనం ఈ శనగపిండి చక్రాలు అనేది వేసుకున్నాం కాబట్టి చిక్కగా వస్తుంది కూర. పూరి అలాగే చపాతీలోకి సూపర్గా ఉంటుందండి. ఆఖరిన ఈ విధంగా మనం ఈ మురుకులు అనేది వేసేసి మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పైన కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలు. మరి మీ అందరికీ మురుకులు అలాగే టమాటా కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.